మీ నియోజకవర్గానికి మీ ఎమ్మెల్యే గారే పెబ్బ, మీ జిల్లాకు మీ మంత్రి గారే పెబ్బ, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి సారే లీడర్. ఇక వీళ్ళంతొచ్చి కూసోని చట్టాలు చేసేది, బడ్జెట్లు పెట్టేది, మన తిప్పలు చెప్పేది అసెంబ్లీలా. మరి దానికి పెబ్బు ఉండాలి కదా. సీనియర్లు, రూల్స్, సెక్షన్లు తెలిసిన వాళ్ళు, నలుగురు తోటి మంచిగా ఉండేటోళ్ళని ఎంకులాడి స్పీకర్ను చేస్తారు. ఇక ఇప్పుడు Gaddam Prasad కుమార్ సార్ అయ్యిండు. దానికి ముందేమైంది, సారు స్పీకర్ సీట్లో కూర్చున్నాక ఎవలేమన్నది మొత్తం తెలుసుకోవాలి కదా. చలో అసెంబ్లీ.
Honourable speaker pro tem.
ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేయని ఇద్దరు మంత్రులు ఇవాళ చేసిండ్రు మొదలు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని నేను,
ఉత్తమ్ కుమార్ రెడ్డి అని నేను,
అయితే ఇంకా ఎమ్మెల్యేలు
కల్వకుంట్ల తారక రామారావు అని నేను,
కడియం శ్రీహరి అని నేను,
కొత్త ప్రభాకర్ రెడ్డి అనే నేను,
టి పద్మారావు అని నేను,
పల్లా రాజేశ్వర్ రెడ్డి అనే నేను.
కౌశిక్ రెడ్డి సార్ పేరు విలువంగానే గ్యాలరీలో ఊకున్న ఆయన బిడ్డే I love you చెప్పింది డాడీకి.
పాడి కౌశిక్ రెడ్డి అని నేను.
ప్రొటెన్ స్పీకర్ సీట్ల అక్బర్ బాయ్ ఉన్నందుకు అసెంబ్లీకి రాలేదు బీజేపీ ఎమ్మెల్యేలు. అయితే ఇంకా స్పీకర్ పదవికేసిన నామినేషన్ కాగితాలు మర్రేసే Gaddam Prasad సార్ ఒక్కడే ఉన్నాడు.
Now I request the Honorable Speaker, sir, Sri Gaddam Prasad Kumar Garu to occupy the chair.
BRS, MIM, CPI పార్టీలు కూడా సపోర్ట్ చేసే వరకు ఏకగ్రీవంగా ఎన్నికైనాడు. అందరు శుభాకాంక్షలు చెప్తుంటే చిన్నగా నడిచిండు. ముంగటికి రాగానే అటుకెళ్లి రామన్న వచ్చి ఎదుర్కొన్నాడు. అధికార పార్టీ ప్రతిపక్షంలో ముఖ్యమైన వాళ్ళు ప్రసాద్ సార్ని మీదికి దొలకపై స్పీకర్ కుర్చీలో ఊకుండా పెట్టిర్రు. ఇట్లా దళిత కుటుంబంలో పుట్టి ఎంపీటీసీగా రాజకీయ జీవితం సురువు చేసి వికారాబాద్కి వెళ్ళి 3 సార్లు అసెంబ్లీకి వచ్చిండు సారు. అన్ని పార్టీలో అవన్నీ చెప్పుకుంటూ వచ్చిర్రు కొత్త స్పీకర్ సార్ గొప్పతనం గురించి.
చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయి కుటుంబ బాధ్యతను తీసుకొని 8 మంది సోదరీమణుల మధ్యలో ఒక్కడుగా
మా నాన్నగారు శ్రీపాదరావు గారు మరి అదే చైర్లో మరి అనేక సంవత్సరాలు శాసనసభాపతిగా ఎంపీటీసీ పదవి నుంచి ఈరోజు శాసనసభ స్పీకర్గా ఎదిగిన మీ జీవితం ఏదైతే ఉందో, రాజకీయ ప్రస్థానం ఏదైతే ఉందో, ఇది చాలా మందికి తప్పకుండా స్ఫూర్తిదాయకంగా ఉంటుందని చెప్పి
Telangana లో బెస్ట్ స్పీకర్గా పేరు సంపాదించుకోవాలని చెప్పి.
బయట మాకు లక్షలాది మంది అభిమానులు ఉన్నా ఒక్కళ్ళమే కమ్యూనిస్ట్ పార్టీగా రావటం అనేది ఒక విచారకరమైన ఘట్టమే మాకైతే. తగు సమయాన్ని మాకు కూడా కేటాయించాలి.
ఆ రోజు మైసూరారెడ్డి గారు ఈ శాసనసభలో ఉన్నప్పుడు ఆయన ఈ గడప దాటాడంటే స్మోకింగ్ చేసేవాడు, లోపలికి వచ్చినప్పుడు స్మోకింగ్ ఆపేవాడు. రాజలక్ష్మి గారు తినడానికి ఏమైనా తెచ్చేవాళ్ళు. అందరం కలిసి శాసనసభలోనే అవి తినేటప్పుడు ఆయన సీరియస్గా మా దగ్గరికి వచ్చి సభ లోపల ఇలాంటి కార్యక్రమాలు మీరు చేయకూడదు, మీరు తినాలనుకుంటే బయటికి వెళ్ళి తినండి అని.
8 మంది సిస్టర్స్ మధ్యన మీరు వారిని మంచిగా చూసుకున్నందుకు మా మహిళలు అందరి తరఫున నాకు పర్సనల్గా చాలా సంతోషంగా ఉంది. మా రైట్స్ కూడా మీరు కాపాడతారని పూర్తి నమ్మకం కూడా ఉంది అధ్యక్ష.
10 ఏళ్ళు అధికార పార్టీలుండి ప్రతిపక్షంలోకి వచ్చిన వాళ్ళు గిట్లా ఓరిండ్రు స్పీకర్ సార్ను.
ఈ రోజు నుంచి మీకు పార్టీలకు సంబంధం లేదు కాబట్టి అందరి శాసనసభ్యుల హక్కులని.
పోయిన సభలో అప్పుడున్న ప్రతిపక్షాలకు ఎక్కువ టైం ఇవ్వడానికి నేను ఎల్ఏ మినిస్టర్గా శాయశక్తుల ప్రయత్నం చేసినాం అధ్యక్ష.
అప్పుడు సభ్యుల సంఖ్య ప్రమాణంగా తీసుకొని నిమిష నిమిషానికి లెక్క పెట్టుకుంటూ మాట మాటకు అడుగడుగున మాకు అడ్డంకులు ఉండేది అధ్యక్ష. కానీ అలా చేయమని నేను ఇప్పుడు చెప్పట్లేదు అధ్యక్ష.
ఇక చేవెళ్ళ ఎమ్మెల్యే యాదయ్య సార్ అయితే చిన్నగా మురుస్తలేడు మా దోస్తు స్పీకర్ అయ్యిండని.
ఇద్దరం కలిసి వికారాబాద్ సీట్కు 4 సార్లు కొట్టాను. నామినేషన్ వేయలేక పోయేటప్పుడు కూడా అందుకోలేమని చెప్పి నా బైక్ మీద నడిపించుకొని నేను తీసుకుపోయి నామినేషన్ వేయించినటువంటి ఒక ఊళ్ళో ఎమ్మెల్యే క్యాండిడేట్ ఏంటంటే మేడం నన్ను చూపించింది, ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్. అలాంటి మనం అపూర్వ స్నేహితులం అని చెప్తున్నా.
ఇంత పెద్ద సీట్ల ఊకుండా పెట్టినందుకు అందరికి శనార్థులు చెప్పుకున్నాడు ప్రసాద్ సారు.
నాపై విశ్వాసం ఉంచి నన్ను ఈ పదవికి ఎంపిక చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కొత్త స్పీకర్ వచ్చిందని తెలిసినాక గప్పుడు వచ్చి అసెంబ్లీలో ప్రమాణం చేసిర్రు బీజేపీ ఎమ్మెల్యేలు.
మైటీ రాజా సింగ్,
కాటిపల్లి వెంకటరమణారెడ్డి అనే నేను, ధన్పాల్ సూర్యనారాయణ అనే నేను, పైడి రాకేష్ రెడ్డి అనే నేను,
ఏలేటి మహేశ్వర్ రెడ్డి అని నేను, డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు అనే నేను,
పాయల్ శంకర్ అనే నేను,
my Pawar Ramarao Patel.
రేపు అసెంబ్లీలో గవర్నర్ మేడం మాట్లాడాలి కాబట్టి సీఎం సారు మంత్రులంతా ఊకొని స్పీచ్ ను ఓకే చేసిండ్రు.